ysr కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు, ప్రతిపక్ష నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్రపతి ప్రణబ్ ముఖర్జీని ఢిల్లీలో కలిశారు. చంద్రబాబు నాయుడు ఫిరాయింపుల ఎమ్మెల్యేలకు మంత్రి పదవులు ఇచ్చినందుకు నిరసన చేపట్టి ప్రజాస్వామ్య పరిరక్షణ ఉద్యమంలో భాగంగా jagan ఆయనతో సమావేశమయ్యారు. వైఎస్ jagan వెంట ఎంపీలు మేకపాటి రాజమోహన్ రెడ్డి, విజయసాయిరెడ్డి, వైవి సుబ్బిరెడ్డి ప్రసాద్, వైఎస్ అవినాష్ రెడ్డి, ఎమ్మెల్యేలు కోన రఘుపతి తదితరులు ఉన్నారు. అనంతరం jagan మీడియాతో మాట్లాడారు. ఏపీ రాజ్యాంగాన్ని ఎలా అపహాస్యం చేస్తున్నారో రాష్ట్రపతికి వివరించి దీనిపై చర్యలు తీసుకోవాలని ఆయన కోరినట్లు చెప్పారు. వ్యవస్థలో మార్పులు రావాలి, లేకుంటే మొత్తం వ్యవస్థే కూలిపోతుందన్నారు. ఫిరాయింపుల విషయంలో అందరినీ కలిసి మార్పు తెచ్చే ప్రయత్నం చేస్తానని వైఎస్ jagan అన్నారు. ప్రస్తుతం ysr కాంగ్రెస్ పార్టీలో జరిగింది రేపు మరో పార్టీలో ఇదే పరిస్థితి ఎదురు కావచ్చని అందరి దృష్టికి తీసుకెళ్లి బీజేపీ ప్రభావితం చేసే ప్రతి పార్టీ నేతను ఖచ్చితంగా కలుస్తామని jagan అన్నారు. ఓటుకు నోటు కేసులో చంద్రబాబు అడ్డంగా ఆడియో వీడియోలో దొరికిపోయారని jagan గుర్తు చేశారు. బ్లాక్ మనీ విచ్చలవిడిగా సంపాదించి అవినీతి సొమ్ముతో విచ్చలవిడిగా ఎమ్మెల్యేలను కొంటున్నారని వైఎస్ jagan విమర్శించారు.